అసలు ఇలాంటి పురాతన కట్టడాలు చూసినప్పుడు ఎక్కడికో గతంలోకి, రాజుల కాలంలోకి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుందండి. కానీ ఇక్కడ తిరిగే మనుషులు చూస్తేనే అబ్బా మనం ఈ కాలంలోనే ఉండంలే అని వెంటనే గుర్తొచ్చేస్తుంది. ఇక్కడ మనం ఇంత ప్రశాంతంగా ఉన్న ప్రదేశాన్ని చూస్తున్నాం కదా, ఇది ఏమనుకుంటున్నారు? ఏదో చిన్న చిన్న ఆలయాల్లాగా కనిపిస్తున్నాయమ్మా. మరి అవి ఆలయాలో, శ్మశానాలో లేదా మరేదో? అక్కడ తిరుగుతున్న మనుషుల్ని చూస్తే ఏదో గుడిలానే ఉంది, మరి ఏంటిది వెంటనే చెప్పొచ్చు కదా సోది చెప్పకుండా అని మీరు అంటున్నారు కాబట్టి మొదలు పెట్టేస్తున్నాను. ఇక్కడ చూసారా నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, అది కూడా ఇంత పైకున్నాయి. మరి ఎందుకుండవు? ఆ పక్కనే తుంగభద్ర నది ఉప్పొంగుతుంటే ఇక్కడ ఈ మాత్రం ఈ లెవెల్ వరకు నీళ్లు రాకుండా ఎలా ఉంటాయి చెప్పండి. ఇలా ఈ బావిలో నీళ్ళని చేది మనము స్వామివారికి అభిషేకం చేస్తాం. ఇక్కడున్న స్వామివారి పేరేంటో తెలుసా? పాపనాశేశ్వరుడు. అంటే పాపనాశి గుడి అని కూడా దీన్ని పిలుస్తారు. కాబట్టి మనం ఏమన్నా పాపాలు చేసామనుకోండి, అంటే తెలిసి తెలియక తప్పక ఇలాంటి ఏ పాపాలైనా చేసినప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చి అభిషేకం చేసుకొని మొక్కుకుంటే ఆ పాపాలు పటాపంచలైపోతాయి అని చెప్తారు. అందుకే స్వామివారిని పాపనాశేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆహా, అయితే ఈ గుడేదో మాకు పనికొచ్చేటట్టుంది, అంటే మేము ఎక్కువ పాపాలు చేసాం కదా ఓసారి పోయొస్తాం అని అడుగుతారా? అంటే అడ్రస్ అడుగుతున్నారా? సరే చెప్పేస్తున్నాను. అలంపూర్లో మనకు జోగులాంబ అమ్మవారి గుడి తెలుసు కదా. ఆ జోగులాంబ అమ్మవారి గుడి, నవబ్రహ్మ ఆలయాలు, ఆ తర్వాత సంగమేశ్వర స్వామి గుడి, ఇవన్నీ ఒక దగ్గర ఉంటాయి. అక్కడి నుంచి కొంచెం దూరంలో ఊరికి చివర పాపనాశిని టెంపుల్స్ అని ఉంటుంది. ఇక్కడ ఆటో వాళ్ళు భారీగా తీసుకుంటారు డబ్బులు. అంటే ఇద్దరు మనుషులకు కూడా 200, 300 మీరు ఇచ్చేదాన్ని బట్టి. కనుక కొంచెం బేరం ఆడే రావాలి, సరేనా? ఇదిగోండి ఇక్కడ మనకు మెయిన్గా కనిపిస్తుంది కదా, ఇది ఒక మెయిన్ గుడి. అలానే దీని పక్కన ఇంకొక మెయిన్ గుడి ఉంటుంది. అసలు ఇంతకీ అక్కడ ఎన్ని గుళ్ళు ఉంటాయమ్మా అని అంటే మనకు చిన్న చిన్నవిగా కూడా కనిపిస్తున్నాయి కదా అండి, అన్నీ కలిపి 23 గుడులు ఉంటాయి. అందులో ఒక్కొక్క రకంగా శివలింగం ఉంటుంది. ఇవి కూడా ఒక్కొక్క దిక్కుకి తిప్పి కట్టి ఉన్నారు. అయితే మనకు ఈ గుడి దగ్గర నుంచి చూసినప్పుడు దీని వాల్యూ కానీ, దీని అంటే విశిష్టత కానీ, ప్రశాంతత కానీ ఇవన్నీ తెలుస్తాయి. ఇలా వీడియోలో చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు. సో నేను చెప్పాను కదా ఫస్ట్ మెయిన్ గుడి అని, అది ఇది. ఇక్కడ చూడండి ఈ మండపంలో ఈ స్తంభాలు ఎంత పెద్దవిగా ఉన్నాయో. అటు శివుడే ఇటు శివుడే, ఈ పక్కన శివుడే ఆ పక్కన శివుడే, ఎటు చూసినా శివలింగాలే శివాలయాలే. వాటికి కూడా రాళ్లతో రాళ్ల మీదనే మంచిగా చెక్కి పెట్టి చాలా బాగుంది. ఇవన్నిటికంటే మరొక విచిత్రమైన విషయం చెప్పనా? ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడులు ఏవి కూడా ఒకప్పుడు ఈ ప్లేస్లో లేవు మొన్న మొన్నటి వరకు.
తర్వాత రోజుల్లో ఈ శ్రీశైలం డ్యామ్ ఎప్పుడైతే కడుతున్నారో అప్పుడు ఇవి మునిగిపోతాయి, తుంగభద్ర ఒడ్డున ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి అక్కడి నుంచి అలానే వీటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో ఇలా కట్టారనమాట, రీలొకేట్ చేయడం అంటారు. అక్కడి నుంచి ఇక్కడికి పెట్టి చేశారు. అంటే ఎంత కష్టమో కదా, కానీ మన వాళ్ళు చేశారు కనుక ఇలా మిగిలున్నాయి. మనం ఎప్పుడు ఇంట్లో కూర్చున్నామా, ఊరగాయలు పెట్టుకున్నామా, చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి బాగా తిన్నామా, అయిపోయిందా ఇదే జన్మ అనుకోకుండా అప్పుడప్పుడు ఇలా విహారయాత్రలు చేస్తూ ఉంటే వెళ్ళిపోయామా, మళ్ళీ అక్కడికి కూడా చూసేసామా, ఫోటో దిగేసామా, వచ్చేసామా కాదు. అక్కడున్న ఒక్కొక్క స్తంభం మీద ఎలా ఉంది, ఇలాంటి గుడులలో తలెత్తి చూస్తే అదిగోండి అక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా పైన బొమ్మలు. అలా ప్రతి ఒక్కటి అద్భుతమే, ఆశ్చర్యమే. అసలు చూసారా, తల పైకెత్తి చూస్తే ఎలాంటి బొమ్మలు ఉన్నాయో. మరి వీటిని కింద చెక్కి పైకి తీసుకెళ్లారా, లేదంటే పైన పరిచిన తర్వాత చెక్కారా, అయితే ఎలా చెక్కారు, అసలు ఈ బొమ్మలన్నింటినీ కూడా ఇక్కడ ఎందుకు పెట్టారు? వీటినన్నిటినీ చూస్తుంటే నవగ్రహాల బొమ్మల్లాగా అనిపిస్తున్నాయి కదా. అంటే మేకపోతు, మేక, కాకి, ఇలా రకరకాలుగా. సో ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒకటని కాదు. ఒక్కొక్క బొమ్మలో మనకు ఒక్కొక్క కథ కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. నాకైతే వెంటనే తెలియట్లేదు కానీ బాగా ఆలోచిస్తే ఏదో జరుగుతుంది ఇక్కడ అనిపిస్తుంది. మీకేమన్నా అర్థమవుతుందా? ఇవన్నీ మనకు తెలియాలి అని అంటే కాస్తో కూస్తో హిందూ గ్రంథాలు, పురాణాలు వినడమో చదవడమో చేసుండాలి. లేదంటే మనకు అవన్నీ ఒక బొమ్మల్లాగే అనిపిస్తాయి. ఇక ఆ పైనుంచి కిందకొచ్చి ఇలా అంతా తిరిగి చూస్తూ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాంటి శివలింగం, అలానే పైన కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాంటి బొమ్మలు. వీటన్నిటినీ నేను ఎప్పుడో రికార్డ్ చేశాను కనుక మర్చిపోయాను వీటి కథ ఏంటి అని. అంటే నాకు పెద్దగా తెలీదు, అక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఎక్కువ లేరు. ఎంతసేపు జనం రావడం ఇలాంటివేవి వాళ్ళు చూడట్లా, కనీసం తల పైకెత్తి చూడట్లా. ఇక్కడ సాగర మథనం అవన్నీ కూడా ఉన్నాయి. ఈ చెక్కకి చిన్న చిన్న బొమ్మలు, పెద్ద హిస్టరీ, పెద్ద స్టోరీ. కానీ వీటిని ఎవ్వరు ఒక్కరు కూడా చూడట్లా. డైరెక్ట్ వచ్చారా, పాపనాశేశ్వరుణ్ణి చూసుకున్నారా, ఆయన నెత్తి మీద నీళ్లు పోయడానికి లైన్లో క్యూలు కట్టారా, పోసేసారా, టకటక పోసిపోయంగానే ఇక పని అయిపోయింది అనుకొని అక్కడి నుంచి బయలుదేరిపోయారా. అంతే తప్ప ఏ గుడి దగ్గరైనా ఆగి అసలు ఈ గుడి నిర్మాణం ఏంటి, ఎందుకు ఇలా రాళ్ళు పెట్టారు, ఎందుకు చిన్న చిన్న గుడులు వేరువేరుగా కట్టారు, అసలు దీన్ని కట్టించిన ఎదవెవడు, ఎందుకు ఇలా అంటున్నాను అంటే దేవుడి మీద డబ్బులు ఖర్చు పెట్టడం అంటే చాలా పిచ్చి పని, అది తిరిగి రాదు కదా అని చాలామంది అనుకుంటారు. కేవలం కొబ్బరికాయ, పూలు, మాలలు వీటికైతే మన పాపాలు పోగొట్టుకోవడానికి, మనం కోరిన కోరికలు తీర్చడానికి లంచంగా ఇస్తాం కాబట్టి ఓకే, మనం ఇంత డబ్బులు పెడతాం, దానికి దేవుడు తిరిగి ఇంత ఇస్తాడు, చెల్లుకి చెల్లు. అదే ఏదైనా గుడి కట్టించాలి, లేదంటే గుడి కోసం మన ఇల్లు వాకిలి దానం ఇవ్వాలి అన్నాం అనుకోండి, ఇక్కడ ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, ఒకరైనా దేవుడి దగ్గరకు వస్తారా?
అబ్బే ఆ దేవుడు మాకేం చేశాడని ఎన్నిసార్లు మొక్కినా ఏమీ చేయలేదు అనేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతాం. అందుకని గుడి కట్టిన ఆయన్ని, అంత గొప్ప ఆయన్ని కూడా కట్టించిన ఆయన్ని కూడా వెధవ అనాల్సి వచ్చింది, క్షమించాలి. ఇక ఇలా భక్తులు ఎక్కువగా రాని ఆలయాలలో ఉన్న పరమేశ్వరుడు కాస్త ప్రశాంతంగా ఉండడానికి వీలు. లేదంటే భజనలు, గంటలు, ప్రసాదాలు, నైవేద్యాలు, భక్తుల మొరలు ఇవన్నీ వింటూ ఆయనకి ప్రశాంతత ఎక్కడిది కదా. అది సరే గాని అండి, ఈ గుడులన్నీ కట్టించిన వాళ్ళు ఎవరు అని అడుగుతారేమో. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. డేవిడ్ వైట్ అనే ఆయన ఏమంటాడంటే ఈ సైట్ అంతా కూడా 12వ శతాబ్దానికి చెందినది, అంటే ఎలా ఒక 900 సంవత్సరాల క్రితానిది. అలానే ఇది వీరశైవులకి చెందిన గుడి అని చెప్తున్నారు. అలానే ఈ టెంపుల్ నిర్మాణం కూడా చూసామనుకోండి, నగారా స్టైల్లోనే ఉంది. కానీ బయట ఉన్న గోడలు ప్లెయిన్గా ఉన్నాయి. అంటే ఆ నగారా ఎలా ఉంటుంది, ఫస్ట్ ఒక ప్లాట్ఫామ్ లాంటిది వేస్తారు, దాని మీద గుడి కడతారు. ఆ గుడికి కొంచెం ముందర మండపం లాగా ఉంటుంది, ఆ పైన శిఖరం లాగా ఉన్నది కూడా స్ట్రైట్గా పైకి కొంచెం పొడవుగా పెడతారు. ఇక్కడ గుడి చిన్నదిగా ఉంది కాబట్టి ఆ శిఖరం కూడా చిన్నదిగా ఉంది. దాని మీద అలంపకను అలంకపను ఒకటి, అంటే బోర్లించిన రౌండ్గా ఉంది కదా అది. సో ఈ స్టైల్ మాత్రం నగారా స్టైలు. అలానే ఇక్కడ ఏదో రాశారు, చదువుదామా? జడుధరుని శిరస రామాయణ కురుడు కుమారుడు అయి ఉంటుంది. తడ్డా బొమ్మయ్య దండం సమర్పణ అనుకుంటున్నాను. ఏదో వచ్చినట్టు చదివానండి, అంటే అది కనిపించినట్లు. ఇలా మన పెద్దవాళ్ళు ఆ గుడుల మీద రాసి పెట్టడము, ఆ గుడిలో దేవీ దేవతల్ని ప్రతిష్ఠ చేయడము, ఇలా రకరకాలు చేసుంటారు. అయితే మనం అక్కడెక్కడా కూడా నిమిషం నిలవం, అరక్షణం ఆగం. సరాసరా పరిగెత్తడం, సరాసరా పూజ చేయడం, పూజ అయిపోయిన వెంటనే తిరిగి ప్రసాదాలు తీసుకోవడం, ప్రసాదం ఇయ్యకపోతే ఉసూరంట వెనక్కి తిరిగి మనం తెచ్చుకున్నది ఏదో తినేసి వచ్చేయడం. ఇక్కడ ఇంతమంది మనుషులు ఉన్నారు కదా, ఇన్ని స్తంభాలు ఉన్నాయి కదా, పైన చూడండి తలెత్తితే అవన్నీ కనిపిస్తాయి. ఒక్కడైనా తలెత్తి పైకి చూస్తున్నారా? ఒక్కరైనా ఈ స్తంభాల మీద ఏముంది అని ఆలోచిస్తున్నారా? అందరూ లైన్లో నిల్చోవడమే. ఎందుకు? అలా ఆ లింగం మీద మనం నీళ్లు పోసేస్తే మన పాపాలు పోతాయి అని. ఎన్ని పాపాలు చేస్తారు, ఎన్ని నీళ్లు పోస్తారు? ఇక పోస్తా ఉండడమే నా జీవితం అంతా. అసలు జీవితంలో ఒక మనిషిగా మనం ఏం నేర్చుకోవచ్చు, ఏం తెలుసుకోవచ్చు, ఎలా బ్రతకొచ్చు, ఇవేమీ ఆలోచించమా? సో ఇవన్నీ కూడా మనుషులు ఆలోచించాలి. ఇక్కడున్న గణపతి, అలానే మిగిలిన దేవతలు, ఆ గుడి నిర్మాణం, అది ఎవరు కట్టారు, అక్కడ పూజలేంటి, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో వివరంగా చెబుతాను, సరేనా?